ఓం శాంతి. 19/9/2024. మధురమైన పిల్లలు, మీ పనేంటంటే మీతో మీరు మాట్లాడుకుంటూ పావనంగా తయారవ్వడము. ఇతరాత్మల యొక్క చింతనలో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ప్రశ్న: ఏ విషయం బుద్ధిలోకి వచ్చినట్లయితే పాత అలవాట్లన్నీ దూరమైపోతాయి? జవాబు: మేము అనంతమైన తండ్రికి సంతానం కావున మేము విశ్వాధిపతులము, మేము దేవతలుగా అవ్వాలి. ఈ విషయం బుద్ధిలోకి వచ్చినట్లయితే పాత అలవాట్లన్నీ దూరమైపోతాయి. మీరు చెప్పినా చెప్పకపోయినా తమంతట తామే వదిలేస్తారు. అశుద్ధమైన ఆహార పానీయాలు, మద్యం మొదలైనవి తమంతట తామే వదిలేస్తారు. మీరంటారు, వాహ, మేమైతే ఈ లక్ష్మీనారాయణ వలె తయారవ్వాలి. 21 జన్మల రాజ్యభాగ్యం లభిస్తుందంటే మరి పవిత్రంగా ఎందుకు ఉండము? ఓం శాంతి. తండ్రి గడియ గడియ పిల్లలకు అటెన్షన్ ఇప్పిస్తూ ఉంటారు. మీరు తండ్రి స్మృతిలో కూర్చున్నారా? బుద్ధి ఇంకెవరి వైపుకు పరిగెత్తడం లేదు కదా. తండ్రిని పిలవడమే ఎందుకు పిలుస్తారంటే, బాబా మీరొచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని. పావనులుగానైతే తప్పకుండా అవ్వాలి. మరియు జ్ఞానాన్నైతే మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది, ఇది మీరు ఎవరికి అర్థం చేయించినా వెంటనే అర్థం చేసుకుంటారు. పవిత్రంగా లేకపోయినా సరే జ్ఞానాన్నైతే ఎలాగోలా చదివేస్తారు. ఇదేమంత పెద్ద విషయం కాదు. 84 జన్మల చక్రం గురించి మరియు ప్రతి యుగానికి ఇంతటి ఆయువు ఉంటుందని, ఇన్ని జన్మలుంటాయని చదువుతారు. ఇదెంత సహజం. దీనికి స్మృతితో సంబంధం లేదు. ఇది చదువు. తండ్రి అయితే యథార్థమైన విషయాన్ని అర్థం చేయిస్తారు. ఇక మిగిలింది సతో ప్రధానంగా అవ్వాల్సిన విషయం. అలా స్మృతి ద్వారానే తయారవుతారు. ఒకవేళ స్మృతి చేయకపోతే చాలా చిన్న పదవిని పొందుతారు. అంతటి ఉన్నత పదవిని పొందలేరు. అందుకే అటెన్షన్ అని చెప్పడం జరుగుతుంది. బుద్ధియోగం తండ్రితో జోడింపబడి ఉండాలి. దీనినే ప్రాచీన యోగం అని అంటారు. టీచర్తోనైతే ప్రతి ఒక్కరికి యోగం ఉంటుంది. ముఖ్యమైన విషయం స్మృతికి సంబంధించింది. స్మృతియాత్ర ద్వారానే సతోప్రధానంగా అవ్వాలి మరియు సతోప్రధానంగా అయి తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇకపోతే చదువు అయితే చాలా సహజమైనది. ఎవరైనా చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. మాయ యుద్ధం ఈ స్మృతిలోనే జరుగుతుంది. మీరు తండ్రిని స్మృతి చేస్తారు మరియు మాయ మళ్లీ తన వైపుకు ఆకర్షించి మరిపింపచేస్తుంది.
నాలో శివబాబా కూర్చున్నారని, నేనే శివుణ్ణని ఇలా అయితే అనరు. నేను ఆత్మను, నేను శివబాబాను స్మృతి చేయాలి. అంతేకాని నాలో శివుడు ప్రవేశించారు అని భావించడం కాదు. అలా జరగదు. తండ్రి అంటారు, నేను ఎవ్వరిలోకి వెళ్ళను. నేను ఈ రథంపై స్వారీ చేసి పిల్లలైన మీకు అర్థం చేయిస్తాను. ఒకవేళ ఎవరైనా మందబుద్ధి గల పిల్లలుంటే మరియు ఎవరైనా మంచి జిజ్ఞాసు వస్తే తన సేవార్థం నేను ప్రవేశించి దృష్టి ఇవ్వగలను. అంతేకాని సదా కోసం కూర్చుండిపోను. బహురూపాలను ధారణ చేసి ఎవరి కళ్యాణాన్నైనా వారు చేయొచ్చు. అంతేకాని నాలోకి శివబాబా ప్రవేశించారు, నాకు శివబాబా ఇలా చెప్తున్నారు అని ఎవ్వరూ అనలేరు. అలా జరగదు. శివబాబా అయితే పిల్లలకే అర్థం చేయిస్తారు. ముఖ్యమైనది పవిత్రంగా తయారయ్యే విషయం. తద్వారా పావన ప్రపంచంలోకి వెళ్ళగలుగుతారు. 84 జన్మల చక్రాన్నైతే చాలా సహజంగా అర్థం చేయిస్తారు. చిత్రాలు ఎదురుగా ఉన్నాయి. తండ్రి తప్ప ఇంతటి జ్ఞానాన్నైతే ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఆత్మకే జ్ఞానం లభిస్తుంది. దానినే జ్ఞానం యొక్క మూడవ నేత్రం అని అంటారు. ఆత్మకే సుఖదుఖాలు కలుగుతాయి. ఆత్మకు ఈ శరీరం ఉంది కదా. ఆత్మే దేవతగా అవుతుంది. బ్యారిస్టర్గా లేక వ్యాపారిగా ఆత్మే అవుతుంది. కావున ఇప్పుడు ఆత్మలతో తండ్రి కూర్చుని మాట్లాడతారు, తమ పరిచయాన్ని ఇస్తారు. మీరు దేవతలుగా ఉన్నప్పుడు కూడా మనుషులుగానే ఉండేవారు, కానీ పవిత్రాత్మలుగా ఉండేవారు. ఇప్పుడు మీరు పవిత్రంగా లేరు, అందుకే మిమ్మల్ని దేవతలు అని అనలేరు. ఇప్పుడు దేవతలుగా అయ్యేందుకు పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. దానికోసం బాబాను స్మృతి చేయాలి. చాలా వరకు ఏమంటారంటే, బాబా నేను దేహాభిమానంలోకి వచ్చేశాను, అందుకే నా ద్వారా ఈ పొరపాటు జరిగింది. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. పావనంగా తప్పకుండా అవ్వాలి. ఎటువంటి వికర్మను చేయకండి. మీరు సర్వగుణ సంపన్నులుగా ఇక్కడే అవ్వాలి. పావనంగా అవ్వడం ద్వారా ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. ఇంకే ప్రశ్న అడగాల్సిన అవసరమే లేదు. మీరు మీతో మీరు మాట్లాడుకోండి. ఇతర ఆత్మల గురించి చింతన చేయకండి. ఏమంటారంటే, యుద్ధంలో 2 కోట్ల మంది మరణించారు, మరి ఇంతమంది ఆత్మలు ఎక్కడికి వెళ్లారు?
అరే, వారు ఎక్కడికి వెళ్ళినా అందులో మీదేం పోతుంది? మీరెందుకు సమయాన్ని వృధా చేసుకుంటున్నారు? ఇంకే విషయమూ అడగాల్సిన అవసరం లేదు. మీ పని పావనంగా అయి పావన ప్రపంచానికి అధిపతులుగా అవ్వడం. ఇతర విషయాల్లోకి వెళ్లడం వలన తికమక పడిపోతారు. ఎవరికైనా పూర్తి జవాబు లభించకపోతే తికమక పడిపోతారు. తండ్రి అంటారు, మన్మనాభవ. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలేయండి, నా వద్దకే మీరు రావాలి. మనుషులు మరణించినప్పుడు వారి దేహాన్ని శ్మశానంలోకి తీసుకువెళ్ళినప్పుడు ఆ సమయంలో ముఖాన్ని ఇటువైపుకు మరియు పాదాలను శ్మశానం వైపుకు పెడతారు. మళ్ళీ ఎప్పుడైతే శ్మశానం వద్దకు చేరుకుంటారో అప్పుడు పాదాలను ఇటువైపుకు మరియు ముఖాన్ని శ్మశానం వైపుకు తిప్పుతారు. మీ ఇల్లు కూడా పైనే ఉంది కదా. పైకి పతితులెవ్వరూ వెళ్ళలేరు. పావనంగా అయ్యేందుకు బుద్ధియోగాన్ని తండ్రితో జోడించాలి. తండ్రి వద్దకు ముక్తిధామంలోకి వెళ్ళాలి. పతితులుగా ఉన్నారు, అందుకే పతితులైన మమ్మల్ని మీరొచ్చి పావనంగా తయారు చేయండి, విముక్తులుగా చేయండి అని పిలుస్తారు. కావున తండ్రి అంటారు, ఇప్పుడు పవిత్రంగా అవ్వండి. తండ్రి ఏ భాషలోనైతే అర్థం చేయిస్తారో ఆ భాషలోనే కల్పకల్పము అర్థం చేయిస్తారు. ఇతని భాష ఏదైతే ఉందో అందులోనే అర్థం చేయిస్తారు కదా. ఈ రోజుల్లో హిందీ ఎంతో ప్రాచుర్యంలో ఉంది. వారి భాష మారగలదు అని కాదు. సంస్కృత భాష మొదలైనవైతే దేవతల భాషలు కావు. హిందూ ధర్మం యొక్క భాష సంస్కృతం కాదు, హిందీయే ఉండాలి. మరి సంస్కృతంలో ఎందుకు చెప్తారు? తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ కూర్చున్నప్పుడు తండ్రి స్మృతిలోనే కూర్చోవాలి. ఇంకే విషయాల్లోకి మీరు వెళ్ళకండి. ఇన్ని దోమలు పుడుతున్నాయి, అవెక్కడికి వెళ్తాయి? భూకంపాల్లో లెక్కలేనంతమంది ఒక్కసారిగా చనిపోతారు, ఆ ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి? ఇందులో మీదేం పోతుంది? మీకైతే తండ్రి శ్రీమతాన్ని ఇచ్చారు. మీరు మీ ఉన్నతి కొరకు పురుషార్థం చేయండి. ఇతరుల చింతనలోకి వెళ్ళకండి. అలా అయితే అనేక విషయాల చింతన అయిపోతుంది. కేవలం మీరు నన్ను స్మృతి చేయండి. దేనికోసమైతే పిలిచారో ఆ యుక్తిలోనే నడుచుకోండి. మీరు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. ఇతర విషయాల్లోకి వెళ్ళకూడదు. అందుకే బాబా గడియ గడియ అటెన్షన్ అని అంటారు. బుద్ధి ఎటువైపుకు వెళ్లడం లేదు కదా. భగవంతుని శ్రీమతాన్నైతే పాటించాలి కదా. ఇంకే విషయంలోనూ లాభం లేదు.
పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. మన బాబా తండ్రి కూడా, టీచర్ కూడా మరియు గురువు కూడా అన్నది పక్కాగా గుర్తుంచుకోండి. తప్పకుండా హృదయంలో ఇది గుర్తుంచుకోవాలి. తండ్రి తండ్రి కూడా వారు మనల్ని చదివిస్తారు, యోగాన్ని నేర్పిస్తారు. టీచర్ చదివిస్తారు కావున బుద్ధియోగం టీచర్ వైపుకు మరియు చదువు వైపుకు కూడా వెళ్తుంది. తండ్రి కూడా ఇదే అంటారు, మీరు తండ్రికి చెందినవారుగా అయితే ఎలాగో అయిపోయారు, పిల్లలుగానైతే ఎలాగో ఉన్నారు, అందుకే ఇక్కడ కూర్చున్నారు. టీచర్ ద్వారా చదువుకుంటున్నారు. మీరు ఎక్కడున్నా సరే ఆ తండ్రికి చెందినవారే. ఇక చదువుపై అటెన్షన్ ఉంచాలి. శివబాబాను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు మీరు సతోప్రధానంగా అయిపోతారు. ఈ జ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు కదా. జ్ఞానంలో ఎంతటి శక్తి ఉందో చూడండి. శక్తి ఎక్కడి నుండి లభిస్తుంది? తండ్రి నుండి శక్తి లభిస్తుంది. తద్వారా మీరు పావనంగా అవుతారు. అలాగే చదువు కూడా సరళమైనదే. ఆ చదువులోనైతే ఎన్నో మాసాలు పడతాయి. ఇక్కడైతే ఇది 7 రోజుల కోర్స్. అందులో మీరంతా అర్థం చేసుకుంటారు. అయితే అది బుద్ధిపై ఆధారపడి ఉంటుంది. కొందరికి ఎక్కువ సమయం పడుతుంది, కొందరికి తక్కువ సమయం పడుతుంది. కొందరైతే 2-3 రోజుల్లోనే బాగా అర్థం చేసుకుంటారు. ముఖ్యమైన విషయం తండ్రిని స్మృతి చేయడం, పవిత్రంగా అవ్వడం. అందులోనే కష్టమవుతుంది. ఇకపోతే చదువు అయితే అత్యంత సరళమైనది. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఒక్కరోజు కోర్సులో కూడా అంతా అర్థం చేసుకోగలుగుతారు. మనం ఒక ఆత్మ, అనంతమైన తండ్రికి సంతానం. కావున మనం తప్పకుండా విశ్వానికి అధిపతులం. ఇది బుద్ధిలోకి వస్తుంది కదా. దేవతగా అవ్వాలంటే దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఇది ఎవరికైతే బుద్ధిలోకి వచ్చేస్తుందో వారు వెంటనే అన్ని అలవాట్లను వదిలేస్తారు. మీరు చెప్పినా చెప్పకపోయినా వారు తమంతట తామే వదిలేస్తారు. అశుద్ధ ఆహార పానీయాలు, మద్యం మొదలైన వాటిని తమంతట తామే వదిలేస్తారు. ఏమంటారంటే, ఓహో, మేము ఈ విధంగా అవ్వాలి. 21 జన్మల కొరకు రాజ్యం లభిస్తుందంటే పవిత్రంగా ఎందుకు ఉండము? గట్టిగా పట్టుకోవాలి. ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. ఇకపోతే 84 జన్మల చక్రం యొక్క జ్ఞానమైతే ఒక క్షణంలో లభించేస్తుంది. చూడడంతోనే అర్థం చేసుకుంటారు. కొత్త వృక్షమైతే తప్పకుండా చిన్నగా ఉంటుంది. ఇప్పుడైతే వృక్షం ఎంత పెద్దగా తమో ప్రధానంగా అయిపోయింది.
రేపు మళ్ళీ కొత్తగా చిన్నగా అయిపోతుంది. ఈ జ్ఞానం ఎప్పుడూ ఎక్కడి నుండి లభించదు అని మీకు తెలుసు. ఇది చదువు. తండ్రిని స్మృతి చేయండి అని మొట్టమొదటి ముఖ్యమైన శిక్షణ కూడా లభిస్తుంది. తండ్రి చదివిస్తున్నారు, ఈ నిశ్చయం ఏర్పరచుకోండి. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఇంకే మనుషులు ఈ విధంగా అనలేరు. టీచర్ చదివిస్తారు కావున తప్పకుండా టీచర్ను స్మృతి చేస్తారు కదా. వీరు అనంతమైన తండ్రి కూడా. తండ్రి మనల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. కాని ఆత్మ ఏ విధంగా పవిత్రంగా అవుతుంది ఇదెవ్వరూ తెలియచేయలేరు. స్వయాన్ని భగవంతునిగా పిలుచుకున్నా లేక ఇంకే విధంగానైనా పిలుచుకున్నా కాని వారెవ్వరూ పావనంగా తయారు చేయలేరు. ఈ రోజుల్లో భగవంతులుగా ఎంతో మంది తయారైపోయారు. మనుషులు తికమక పడుతున్నారు. అనేక ధర్మాలు వెలువడుతున్నాయి. ఏది సరైనదో మాకేం తెలుసు అని అంటారు. మీ ప్రదర్శిని లేక మ్యూజియం మొదలైన వాటి ప్రారంభోత్సవం చేస్తారు కానీ ఏం అర్థం చేసుకోరు. వాస్తవానికి ప్రారంభోత్సవం అయితే జరిగిపోయింది. మొదట పునాది వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే ఇల్లు తయారైపోతుందో అప్పుడు ప్రారంభోత్సవం జరుగుతుంది. పునాది రాయిని వేసేందుకు కూడా పిలవడం జరుగుతుంది. దీనిని కూడా తండ్రి స్థాపించేశారు. ఇకపోతే కొత్త ప్రపంచపు ప్రారంభోత్సవం అయితే జరిగే తీరుతుంది. అందులో ఎవ్వరూ ప్రారంభోత్సవం చేయవలసిన అవసరం ఉండదు. ప్రారంభోత్సవం అయితే స్వతహాగానే జరిగిపోతుంది. ఇక్కడ చదువుకుని మళ్లీ మనం కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం స్థాపన చేస్తున్నామని, దానికోసమే కష్టపడాల్సి ఉంటుందని మీరు అర్థం చేసుకున్నారు. వినాశనమవుతుంది. ఆ తర్వాత ఈ ప్రపంచమే మారిపోతుంది. ఆ తర్వాత మీరు కొత్త ప్రపంచంలో రాజ్యం చేసేందుకు వచ్చేస్తారు. సత్యుగ స్థాపనను తండ్రి చేశారు. ఆ తర్వాత మీరు వస్తే స్వర్గం యొక్క రాజధాని లభిస్తుంది. మరి దాని ప్రారంభోత్సవాన్ని ఎవరు చేస్తారు? తండ్రి అయితే స్వర్గంలోకి రారు. స్వర్గంలో ఏమేం జరుగుతుందో మున్ముందు చూడాలి. చివర్లో ఏమవుతుంది అనేది మున్ముందు అర్థం చేసుకుంటారు. పవిత్రత లేకుండా గౌరవపూర్వకంగా మనం స్వర్గంలోకి వెళ్ళలేము. అంతటి పదవిని కూడా పొందలేరు. అందుకే తండ్రి అంటారు, బాగా పురుషార్థం చేయండి.
వ్యాపారాలు మొదలైనవి కూడా చేయండి, కానీ ఎక్కువ ధనాన్ని ఏం చేసుకుంటారు? దానిని తినలేరు కదా. మీ పుత్రులు మనవలు కూడా తినలేరు. అంతా మట్టిలో కలిసిపోతుంది. అందుకే యుక్తిగా కొద్దిగా స్టాక్ ఉంచుకోండి, మిగిలిందంతా అటువైపుకు ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందరూ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోలేరు. పేదవారు త్వరగా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. భక్తి మార్గంలో కూడా మరుసటి జన్మ కొరకు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. కానీ అది ఇండైరెక్ట్, ఇక్కడ ఇది డైరెక్ట్. పతిత మనుషులకు పతితులతోనే ఇచ్చిపుచ్చుకోవడాలున్నాయి. ఇప్పుడైతే తండ్రి వచ్చారు, మీకు ఇక పతితులతో ఇచ్చిపుచ్చుకోవడాలు లేవు. మీరు బ్రాహ్మణులు, బ్రాహ్మణులకే మీరు సహాయం చేయాలి. ఎవరైతే స్వయం సర్వీస్ చేస్తారో వారికైతే సహాయం యొక్క అవసరం లేదు. ఇక్కడ పేదవారు, షావుకారులు మొదలైన వారందరూ వస్తారు. ఇకపోతే కోటీశ్వర్లైతే కష్టం మీద వస్తారు. తండ్రి అంటారు, నేను పేదల పాలిటి పెన్నిధిని. భారత్ చాలా నిరుపేద ఖండం. తండ్రి అంటారు, నేను రావడం కూడా భారత్లోకే వస్తాను. అందులోనూ ఈ ఆబు అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానం. ఇక్కడకు తండ్రి వచ్చి మొత్తం విశ్వం యొక్క సద్గతిని చేస్తారు. ఇక్కడ నరకం ఉంది. నరకం మళ్లీ స్వర్గంగా ఎలా అవుతుందో మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తండ్రి పావనంగా అయ్యేందుకు ఎటువంటి యుక్తిని తెలియజేస్తారంటే దాని ద్వారా వారు అందరి కళ్యాణము చేస్తారు. సత్యుగంలో అకళ్యాణం యొక్క విషయమేదీ ఉండదు. ఏడవడం, రోదించడం మొదలైనవేవీ ఉండవు. ఇప్పుడు తండ్రి మహిమ ఏదైతే ఉందో, జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు అని, ఇప్పుడు మీకు కూడా ఈ మహిమ ఉంది. తండ్రి మహిమే మీ మహిమ. మీరు కూడా ఆనందసాగర్లుగా అవుతారు. అనేకులకు సుఖాన్ని ఇస్తారు. మళ్లీ ఎప్పుడైతే మీ ఆత్మ సంస్కారాలను తీసుకుని కొత్త ప్రపంచంలోకి వెళ్తుందో అప్పుడు అక్కడ మళ్లీ మీ మహిమ మారిపోతుంది. అప్పుడు మిమ్మల్ని సర్వగుణ సంపన్నులు అని అంటారు. ఇప్పుడు మీరు నరకంలో కూర్చున్నారు, దీనిని ముళ్ళడవి అని అంటారు. తండ్రినే తోట యజమాని, నావికుడు అని అంటారు. మా నావను తీరానికి చేర్చండి అని పాడతారు కూడా. ఎందుకంటే దుఃఖితులుగా ఉన్నారు కావున ఆత్మ పిలుస్తుంది. మహిమను గానం చేస్తారు కానీ ఏం అర్థం చేసుకోరు. ఏది తోస్తే అది అనేస్తారు. ఉన్నతోన్నతమైన భగవంతుని నిందను చేస్తూ ఉంటారు. మీరంటారు, మేమైతే ఆస్తికులము, సర్వుల సద్గతిదాతైన తండ్రిని మేం తెలుసుకున్నాము. తండ్రి స్వయంగా పరిచయాన్ని ఇచ్చారు.
మీరు భక్తి చేయరు కావున వారు ఎంతగా విసిగిస్తారు? వారిది మెజారిటీ, మీది మైనారిటీ. ఎప్పుడైతే మీది మెజారిటీ అవుతుందో అప్పుడు వారికి కూడా ఆకర్షణ కలుగుతుంది. బుద్ధి తాళం తెరుచుకుంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ ఉన్నతి గురించే చింతన చేయాలి. ఇతర ఏ విషయాల్లోకి వెళ్ళకూడదు. చదువు మరియు స్మృతి పట్ల పూర్తి అటెన్షన్ను ఉంచాలి. బుద్ధిని భ్రమింపజేయకూడదు. రెండవ పాయింట్, ఇప్పుడు తండ్రి డైరెక్ట్గా వచ్చారు కావున మీదంతా యుక్తిగా ట్రాన్స్ఫర్ చేయాలి. పతితాత్మలతో ఇచ్చిపుచ్చుకోవడాలు చేయకూడదు. గౌరవపూర్వకంగా స్వర్గంలోకి వెళ్లేందుకు పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. వరదానము, మనసు మరియు బుద్ధిని వ్యర్థం నుండి ముక్తిగా ఉంచుతూ బ్రాహ్మణ సంస్కారాలను తయారు చేసుకునే రూలర్ భవ. ఏ చిన్న వ్యర్థ విషయం, వ్యర్థ వాతావరణం లేక వ్యర్థ దృశ్యం యొక్క ప్రభావం ముందుగా మనసుపై పడుతుంది. ఆ తర్వాత బుద్ధి దానికి సహయోగాన్ని ఇస్తుంది. మనసు మరియు బుద్ధి ఒకవేళ అదే విధంగా నడుస్తూ ఉన్నట్లయితే అది సంస్కారం అయిపోతుంది. అప్పుడిక భిన్న భిన్న సంస్కారాలు కనిపిస్తాయి. అవి బ్రాహ్మణ సంస్కారాలు కావు. ఏదైనా వ్యర్థ సంస్కారానికి వశం అవ్వటం, తమతో తామే యుద్ధం చేసుకోవటం, గడియ గడియ సంతోషం మాయమవ్వటం, ఇవి క్షత్రియత్వపు సంస్కారాలు. బ్రాహ్మణులు అనగా రూలర్, పరిపాలకులు. వారు వ్యర్థ సంస్కారాల నుండి ముక్తులుగా ఉంటారు, పరవశం అవ్వరు. స్లోగన్: మాస్టర్ సర్వశక్తివంతులెవరంటే వారు దృఢ ప్రతిజ్ఞ ద్వారా సర్వ సమస్యలను సహజంగానే దాటేస్తారు. ఓం శాంతి.